అందరూ కలుసుకుని IT IT ఉద్యోగులందరూ కూడా ఈవేళ తెలుగుదేశం పార్టీ అలాగే మన మూడు పార్టీలకి కావాల్సినటువంటి టెక్నికల్ నోహో అనాలి దీన్ని. ఎందుకంటే వీరు చేసినటువంటి పనులు నేను కూడా ఇక్కడికి వస్తున్నప్పుడు ఎందుకు వస్తున్నానా అను అనుకున్నాను. ముందు ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి, లేక ఏం చేస్తున్నారు అన్నది కూడా నాకు తెలియలేదు. తెలు తర్వాత తెలుసుకున్నాక నేను ఊర్లో కూడా తెలుసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉపయోగం. ఎలక్షనీరింగ్ చేస్తాం అంతా కూడా దీని మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. మీరు ఇప్పుడు చేస్తున్నారు, నేను దగ్గర దగ్గర ఎనభై మూడు నుంచి చేస్తున్నాను ఈ పని. అంచేతనే ప్రతి ఎలక్షన్ కూడా నాకు ఏ ఇంటిలో ఎంతమంది ఉన్నారు, ఏ ఊర్లో ఎంతమంది లేరు అన్న డేటా ప్రతిసారి కూడా నా దగ్గర ఉంటుంది. అలాగే ఈవేళ మన మూడు నియోజకవర్గాలు మనుషులు కూడా ఇక్కడ ఉన్నారు, అది నాకు తెలుసు. గోపాలపురం, నిడదవోలు, Kovvuru మూడు నియోజకవర్గం ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఇక్కడే ఉన్నారు. అభ్యర్థులు కాదు, మనుషులు ఇక్కడే ఉన్నారు. వీరందరూ కూడా నియోజ మన పార్లమెంటరీ దీంట్లో ఉన్నాం కాబట్టి వారందరూ కూడా ఇక్కడ మన పురంధేశ్వరి గారు ఇక్కడ క్యాండిడేట్ కింద ఉన్నారు. లాస్ట్ టైం మురళీమోహన్ గారు చెప్పినట్టు కొంచెం ఇంచుమించులో ఈ మూడు నియోజకవర్గాలు కలిపితే మురళీ మురళీ మురళీమోహన్ గారు గెలిచిపోయేవారు. అంత మెజారిటీ వచ్చింది మూడు నియోజకవర్గాల్లోనే. నేను ఎప్పుడు అప్పటికి నేను కౌంటింగ్ ఆఫ్ చేసి వెయిట్ చేస్తూ ఉన్నాను, ఎక్కడైనా రెండు వేలు దొరుకుతాయా, పదిహేను వందలు దొరుకుతాయా అని చూస్తూ కూర్చున్నాను. చాలా కష్టం మీద చాలాసేపు ఆఫ్ చేసి అప్పుడు ఏలూరులో వెళ్ళి ఇంకా రిలీజ్ చేయండి అని చెప్తూ జరిగింది. ఆ అనపర్తి ఒక్కటే దెబ్బ కొట్టింది మనని. ఈ మూడు నియోజకవర్గాల్లోనే మురళీమోహన్ గారు గెలిచిపోయారు. అలాగే ఈసారి కూడా నేను అందరూ కూడా మీ అందరికీ కూడా మూడు నియోజకవర్గాలను కూడా అదే పరిస్థితికి తీసుకెళ్ళాలి. ఈవేళ మీ అందరికీ తెలుసు, ప్రతి రాజకీయం నేను ఎక్కువ మాట్లాడక్కర్లే, మీరు చూస్తూనే ఉన్నారు. ప్రత్యేకంగా మీ IT కార్యక్రమం, IT కార్మికులు ఈవేళ చేసినటువంటి ధైర్యం, సాహసం, చదువుకుని వారి వచ్చినటువంటి బెనిఫిట్ని ఏ రకంగా చూపించారో మీరు అందరు ప్రపంచం అందరికీ కూడా కనపడేటట్టు చేశారు. అలాగే రెండో ఇది మన రైతులు, మన అమరావతి క్యాపిటల్ చేసుకుంటానికి మన రైతులు ఇచ్చే ఇచ్చినటువంటి బుల పొలాలు, చిన్న చిన్న రైతులు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న రైతులు కూడా వారు క్యాపిటల్ కట్ట కడతానికి ఇచ్చారంటే వాళ్ళని కూడా మనం అభినందించాలి. మూడోది, ఈవేళ మురళీమోహన్ గారు ఒక పెద్ద సంస్థ, చేసి రాజకీయాల్లోకి వస్తాం ఆయనకి చాలా భయం ముందు నుంచి. నేను వ్యాపారం చేసుకుంటాను, మీకు సపోర్ట్ చేస్తాను, రాజకీయాల్లోకి రాను అంటా వస్తూ ఉండేవారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఏం చేశారో కానీ ఈయన రాజకీయంలోకి తీసుకొచ్చేసారు. దాంతో ఆయనకి చాలా ఇబ్బందులు కూడా కలిగినాయి. మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. అలాగే ఈవేళ ఇంకో పెద్ద వ్యక్తి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా చేస్తే నలభై కోట్లు వచ్చే వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి ఈవేళ ఒక వ్యక్తిని మన రాష్ట్రం నుంచి తప్పిస్తాను కానీ ఆయన రోడ్డు మీదకి వచ్చి మనందరికీ చెప్పి ఆ వ్యక్తి ఒక్కడి గురించి ఆయన కష్టపడుతున్నాడు. అలాంటి వ్యక్తిని కూడా మనం అందరం జ్ఞాపకం ఉంచుకోవాలి. తర్వాత ఈ రెండు మూడు IT ఉద్యోగులు వాళ్ళు చేసినటువంటి ప్రపంచం అందరికీ కూడా తెలిసేటట్టు, తర్వాత మురళీమోహన్ గారు, పవన్ కళ్యాణ్ గారు, తర్వాత అందరికన్నా ఇంపార్టెంట్ మన చంద్రబాబు ఎన్టీ రామారావు గారు. ఆయన ఈ పార్టీ ఎనభై ఒకటిలో స్థా ఎనభై మూడులో స్థాపించినప్పుడు ఎన్టీ రామారావు గారు first ticket, Nadella Bhaskar Rao second ticket, party టికెట్లు, మూడో టికెట్ కృష్ణబాబు గారిది. అప్పుడు జాయిన్ అయ్యాను నేను కూడా. నాకు టికెట్ ఉందో లేదో తెలియదు కానీ నేను తెలుగుదేశమే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏది ఏమొచ్చినా సరే తెలుగుదేశానికి నిలబడుతూనే వచ్చాం. అదే రకంగా అందరూ కూడా సహాయం చేశారు. ప్రతి నియోజకవర్గాల్లో కూడా అలాగే సహాయం చేసుకుంటూ వచ్చారు. ఎలక్షనీరింగ్ అన్నది కూడా నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సరిగ్గా అదే టైంకి బయటకు వస్తాను. నేను అందరికీ చెప్తా, ఐదేళ్ళకి ఒకసారి బయటకు వస్తాను అని. సరిగ్గా ఐదేళ్ళకే బయటకు వస్తాను, అభ్యర్థిని గెలిపిస్తాను, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాను. చాలామందికి అది ఇష్టం ఉండదు, ఈయన ఐదేళ్ళకి ఒకసారి కనపడతాడు అంటారు. కానీ పని ఉంటే మాత్రం వెనకబడి వాళ్ళకి ఐదెట్టు చేసుకుంటే వెళ్తాను. అలాగే ఇక్కడ మనం పెట్టినట్టు అభ్యర్థులను కూడా కృష్ణబాబు గారు ఉన్నారు, తర్వాత మన బాబూజీరావు గారు వచ్చారు గోపాలపురం, సింగన్న దొర సింగన్ సింగ ఇక్కడ వచ్చారు పోలవరంలో, తణుకులో మన ముల్లపూడి కృష్ణారావు గారు వచ్చారు. వీళ్ళందరినీ కూడా ఒకసారి మనం గెలిపిస్తాం జరిగింది. ఆ టైం నుంచి కూడా మనం అందరం కూడా, మీరు చాలామంది పిల్లలు కూడా ఉండి ఉండొచ్చు ఆ రోజుల్లో. నేను నేను చూసేటప్పటికి పెద్దవాళ్ళందరూ కూడా నాకు ఈ మధ్య ఊర్లోకి వెళ్తుంటే కనపడతలేదు. ఏంటంటే అందరు పిల్లలు హైదరాబాద్ వెళ్ళిపోయారండి, లేకపోతే అమెరికా వెళ్ళిపోయారు అంటున్నారు. అయితే మీరు అన్నట్టు ఇక్కడ నేను చూసింది ఓట్లు, సిటీలో ఉన్న ఓట్లు ninety nine percent house service చేసే వాళ్ళందరూ మాత్రం ఆంధ్ర వచ్చేస్తున్నారు ఓటేస్తానికి. మనకి రాను అంటే వాళ్ళు అంత బిజినెస్ చేసేవాళ్ళే రావట్లే.
అది అనుమానం లేదు. కారణం ఏంటంటే మా ఇంట్లో ఉదాహరణకి మా ఇల్లే తీసుకుంటా, నాకు ఆరుగు ఆరుగురు ఉన్నారు. నేను చెప్పక్కర్లేదు వాళ్ళకి, ఆరుగురు ఆరుగురు ప్యాక్ చేసేసుకుంటారు, నాలుగు రోజులు వెళ్తారు, ఓటు వేసేసుకుంటారు, వచ్చేస్తారు. కానీ మన ఇంట్లో వాళ్ళు నేను అక్కడ పెళ్ళి ఉంది, లేకపోతే నాకు ఓటు లేదు, లేకపోతే నేను ఈ పనికి ఇంకో పక్క చోటకి వెళ్తున్నాను అంటున్నారు. నేను మొన్న రాజమండ్రిలో ఏదో కార్యక్రమంకి వెళ్తే, సాధారణంగా నేను ఏదో కార్యక్రమంకి వెళ్తుంటే ఆడవారి మధ్యలో నుంచి వెళ్ళను, ఆడవారు అక్కడ ఉంటే పక్కన నుంచి వెళ్ళిపోతూ ఉంటాను. కానీ ఆ రోజు ఎందుకో ఆడవారు అందరూ అక్కడ కూర్చుని లెగుస్తున్నారు. ఏంటి వీళ్ళు లెగుస్తున్నదని దగ్గరికి వెళ్ళాను. ఏంటమ్మా ఏమైనా అవసరం ఉందా ఏంటి అంటే వాళ్ళు అడిగింది చంద్రబాబు నాయుడు గారు గెలుస్తున్నారా లేదా అని అడిగారు. గెలుస్తారా గెలిపిస్తారా లేదా అని అడిగారు. నేను అందరం కొంచెం ఆలోచించి ఏం చెప్పాలి వీళ్ళకని, సరే ఒకసారి అడుగుదాం అమ్మా మీ అందరికీ ఆంధ్రాలో ఎంతమందికి ఓట్లు ఉన్నాయో చెయ్యి ఎత్తండి అన్న. అందులో ఉత్తి ముగ్గురికే ఉంది, కథ ఏడుగురికి ఓట్లు లేవు. మీ అందరూ ఏడుగురు ఓట్లు తీసుకొస్తే అనుమానం లేకుండా చంద్రబాబు గారు గెలుస్తారు అని చెప్తూ జరిగింది. అంచేత అదే పని మీరు ఈవేళ చేస్తున్నారు, అదే పని మీరు ఈవేళ చేస్తున్నారు. చాలా సంతోషం. అది చాలా డీప్గా చేసే పనులు అయ్యి ఎవరికి తెలియదు కూడా, కనపడదు కూడా. అలాగే ఇంకా కొంచెం రాజకీయం మాట్లాడదాం. ఈవేళ మన రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందంటే ఎన్టీ రామారావు గారు వచ్చిన దగ్గర నుంచి మన కళ్ళారా కనపడుతుంది. పూర్వం కాంగ్రెస్ యాభై అరవై సంవత్సరాలు పాలించింది. వాళ్ళు పల్లెటూరులో ఉన్న పరిస్థితి ఎప్పుడూ మెరుగుపడలే. ఈవేళ ఎన్టీ రామారావు గారు వచ్చాక పక్కా ఇళ్ళ నిర్మాణం అవనివ్వండి, లేకపోతే రోడ్లు అవనివ్వండి, ఇవన్నీ నేను చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అదే తర్వాత ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి మన కళ్ళారా చూస్తున్నాం. మీరందరూ కూడా అనుభవిస్తున్నారు. వాళ్ళు చేసినటువంటి డెవలప్మెంటు, ఆయనకు ఉన్నటువంటి ఫోకస్ ఇంకా ఈవేళ కాదు, ఇంకా పది సంవత్సరాల దాకా మన పిల్లలకి ఏం కావాలి అని ఫోకస్ చేస్తూ ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తారు. అలాగే తర్వాత చంద్రబాబు నాయుడు గారి తర్వాత కూడా ప్రతి సీఎం కూడా రాజశేఖర రెడ్డి గారు రెండుసార్లు గెలిచారు. కానీ ఈయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఎవరిని కింద పడేయలే, డిస్ట్రాయ్ చేయలే, డిస్ట్రక్షన్ చేయలే, వారిని ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళారు. కానీ అదే నమ్మకంతో ఈవేళ ప్రజలందరూ మోసపోయి రాజశేఖర రెడ్డికి అంత వయసులో ఉన్నప్పుడే అంత బాగా చేశాడు, ఈ కొడుకు ఇంకా బాగా చేస్తాడు అనే నమ్మకంతో అందరూ ఓట్లు వేస్తాం జరిగింది. ఓట్లు వేస్తాం జరిగాక ఆయన పెట్టినటువంటి ప్రామిసెస్ నిజంగా చూస్తే అందరూ చాలామంది నమ్మారు, చాలా బాగా చేస్తాడు, వయసు ఉంది, తండ్రిలాగా ఇతను కూడా బాగా చేయగలుగుతాడు అన్న నమ్మకం ప్రతి ఒక్కళ్ళలోనూ కలిగించారు. తర్వాత మనం చూసాం డిస్ట్రక్షన్ ఎలాగ ఉంటుందో, అన్ని రకాల డిస్ట్రక్షన్, ఏది పట్టుకుంటే అది డిస్ట్రక్షనే. డెవలప్మెంట్ అన్నది ఎక్కడా లేదు. మీరు ఒక్క డెవలప్మెంట్ చెప్పండి, నేను ఈ డెవలప్మెంట్ చ రాజశేఖర రెడ్డి గారు కొడుకు ఈ డెవలప్మెంట్ చేసాడని మన రాష్ట్రంలో ఎక్కడైనా చెప్పగలుగుతామా? లేదు. అంతా దోపిడీయే, అంతా దోపిడీయే. తర్వాత ఆయనకి నమ్మకం, మీరు అందరూ అనుకోవచ్చు ఆయనకి ఏంటి ధైర్యం అని. ఈవేళ ఆయనకి ఏ ధైర్యంతో ప్రజల దగ్గరికి వస్తున్నాడని నాకు ఒకటే నమ్మకం, ఆయనకి ఒకటే ధైర్యం, నేను బటన్లు నొక్కుతున్నాను, నేను ఇచ్చిన డబ్బు డైరెక్ట్గా నా క్యాండిడేట్ జోబులోకి వెళ్ళిపోతుంది. ఆ క్యాండిడేట్ని ఎవడూ కన్విన్స్ చేయలేరు. నేను పదిహేను వేలు ఇస్తున్నా, కొంతమందికి పదివేలు ఇస్తున్నా, ఆటో రిక్షాకి పదివేలు ఇస్తున్నా, వీళ్ళందరికీ డైరెక్ట్గా జోబులు వెళ్తుంది కాబట్టి వారిని ఎవరూ కన్విన్స్ చేయలేరు. అంచేత నాకు thirty five forty percent voting ఉందనుకుంటున్నారు. అలాంటి ఓటింగ్ని కథమా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ ఉందంటే ఆయనకి కావాల్సింది ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్. ఆ ట్వంటీ పర్సెంట్ ఎలాగా ఎలా కొంటారు? డబ్బుతో. ఆ డబ్బుకు కావాల్సినంత డబ్బు ఉంది వేళ, ఆ డబ్బుతోనే కొనాలన్న ప్రయత్నం తప్ప డెవలప్మెంట్ చేసి చూపించలేదు. బటన్లు ఇంకా లేవు, బటన్లు అయిపోయి బటన్లు నొక్కేశారు. కానీ దానివల్ల ఒక్కొక్క బటన్కి ప్రమాదం చూడండి. అభివృద్ధి అని మీ చేతిలో మీ భార్యకి డబ్బు పెడతారు, పిల్లలు చదువు అంటారు, స్కూల్ అంటారు. కానీ అక్కడ జరిగేది మీరు వింటారో లేదో, ఈవేళ పేపర్లు తీస్తుంటే ఒక స్కూలు ఆటో వెళ్తుంటే పది మంది యాక్సిడెంట్లు అయ్యి పిల్లలు చచ్చిపోవటం జరుగుతుంది. కారణం రోడ్లు లేవు. రోడ్లు లేకపోతే ఉన్నారు జరిగే యాక్సిడెంట్లు. భర్తలు, పిల్లలు నలభై ముప్పై ఏళ్ళు ఉన్న భర్తలు మోటార్ సైకిల్ స్కూటర్ల మీద తెచ్చుకుంటా ఆ పాట్ హోల్ తప్పిస్తాను కానీ ఇలా తిరిగి లారీల కింద పడతాం. ఈవేళ పేపర్ చూస్తుంటే పైనుంచి కిందకి డెత్సే, అందరి డెత్సే. దానికి ఈయన పెట్టేది ఏంటంటే, మేము మీకు ఏమిస్తానన్నారు ప్రోగ్రాము చెప్పండి, ఎవరైనా పోతే ఏమిస్తారు? వితంతు పెన్షన్. పోతాం ఎందుకు, దానికి వితంతు పెన్షన్ ఇస్తాం ఎందుకు? సరైన వాళ్ళు నిజంగా పోతే పర్వాలేదు, రోడ్డు యాక్సిడెంట్లో పోయి పిల్లలు బాధపడుతుంటే చిన్న చిన్న పిల్లలు, చిన్న బ అమ్మాయి, వాళ్ళకి వితంతు పోషణలని వాళ్ళని ఆకట్టుకుంటాం. అంచేత ఇలాంటి ప్రతి కార్యక్రమం కూడా ఆయన చేసినటువంటిది మనకు ఉపయోగకరం కాదు, మన రాష్ట్రానికి ఉపయోగకరం కాదు. తర్వాత ఇక్కడ మీరందరూ చూశారు, మన ఆంధ్ర ఆంధ్రులు ఎలాగ తెలివిగా తెలంగాణలో చేసిన పని.
మీరు అందరికీ తెలుసు కదా. అలాగే ఇక్కడ ఆయన చాలా తెలివైనకున్నారు, కేసీఆర్ కూడా చాలా తెలివైన ఆయన, మామూలోడు కాదు. ఎన్టీఆర్ ఉన్నప్పుడే మాకు తెలిసి ఈయన ఎప్పుడు పెద్ద ఆయన అవుతాడని కృష్ణబాబు గారు ఆ రోజే చెప్పాడు. ఈయన చెట్టు కింద బీడీ కాల్చుకుంటే కూర్చుంటే కృష్ణబాబు గారు ఎక్కించుకుని కారు ఎక్కించుకుని అసెంబ్లీకి తీసుకెళ్ళేవారు. ఆయన ఈ కేసీఆర్ ఈవేళ చీఫ్ మినిస్టర్ అయ్యారు. ఆయన మీ అందరికీ ఇందాక మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాబోయే ఎమ్మెల్యే గారితో అడుగుతున్నాను, ఇక్కడ ఒక ప్రోగ్రాం పెట్టారు, ఏంటో తెలుసా నీకు? ల్యాండ్ ప్రోగ్రాము అని. అంటే ఏంటి అంటే అప్పుడు పక్కన ఆయన అడుగుతున్నాడు ఏంటి ఆ ప్రోగ్రామ్ అని. అది ధరణి అనే ప్రోగ్రాము. ధరణి అని పెట్టి ఆయన ఇల్లు ఆయనే అంటించేసుకున్నాడు. ఆ ధరణి ప్రోగ్రాం అంత ప్రమాదం. ఎందుకంటే దాన్ని చూడండి కావాలంటే దాన్ని బయో దీన్ని తీసి ధరణి అంటే నీ పొలం నీది కాదు, నీ ఇల్లు నీది కాదు, అలాంటి పరిస్థితి తీసుకొచ్చాడు ఇక్కడ. అంచేత రూరల్ ఏరియాలో అంతా కూడా ధరణి పెట్టిన దగ్గర అల్లా కూడా అది బాకీ రూరల్ తెలంగాణ అంతా కొట్టేసింది. అలాగే ఈవేళ మన చీఫ్ మినిస్టర్ గారు కూడా ఆ తెలివైన పనే మనకి చేస్తాడు. ఈవేళ మన లేట్లు మీ పిల్లలందరూ హైదరాబాద్ వచ్చారు, అమెరికా వెళ్ళిపోయారు, మీకోసం అని ఇళ్ళు అమ్ముకుందాం అనుకుంటున్నాం, పొలాలు అమ్ముకుంటానికి కొంతమంది పేరెంట్స్ ఉన్నారు, చదువుల కోసం అమ్ముకునే పేరెంట్స్ ఉన్నారు. అలాంటిది ఈవేళ ఆ పొలాలు అమ్ముకోవాలంటేనే పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలంటే, ఆఫీస్కి వెళ్ళి చేసుకోవాలంటే ఈవేళ కుదరదండి, మీకు ఇంకా రిజిస్టర్ ఆన్లైన్ అవ్వలేదు అంటున్నాడు. ఆన్లైన్కి ఆ రైతు యాభై వేలు ఖర్చు పెట్టాలి ఆన్లైన్ చేసుకుంటానికి. నా పొలం నాది అని చెప్పుకోవాలంట, నా తాతలు రాసిన రిజిస్ట్రేషన్ పనిచేయదంట. ఈవేళ ఆన్లైన్ లేదు కాబట్టి ఆ కతిమ యాభై వేలు ఇస్తే కానీ అది పని అవ్వదు. ఆ పరిస్థితి చిన్న మట్టి పిసుకునే రైతులు యాభై వేలు తెచ్చి చిన్న చిన్నగా కట్టుకుంటూ వస్తున్నారు. అలాంటి పరిస్థితి ఈవేళ మన ఆంధ్రాలో ఉంది. అలాగే మీరు చూడండి, ఇలా చేస్తూ ఇలాగ ఒక కార్యక్రమం తర్వాత పక్కా ఇళ్ళు పక్కా ఇళ్ళు ఇచ్చారంట, రెండు లక్షలకి ఇళ్ళు. ఈ బటన్ నొక్కుతూ రెండు లక్షల ఇల్లు ఇచ్చానంటున్నాడు. ఆ రెండు లక్షల ఇల్లుతో అప్పులు కూడా ఇచ్చాడు ఈయన. ఒక సెంటు ఇచ్చి లక్ష యాభై వేలు డబ్బు ఇచ్చారు. ఆ సెంటులో మీరు టైంకి కట్టుకోకపోతే నేను తీసేసుకుంటా అన్నారు. వీళ్ళందరూ రైతులు కంగారు పడి, చిన్న చిన్న కూలీలు కూడా కంగారు పడి ఆ ఇళ్ల స్థలాల్లో ఇల్లు కట్టుకుంటే ఎనిమిది నుంచి పన్నెండు లక్షలు అప్పు చేశారు. ఎనిమిది నుంచి పన్నెండు లక్షలు అప్పు చేశారు. మా ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా చెప్తున్నా, ఆ డేటా కూడా వాళ్ళ దగ్గర నుంచే తీసుకుని నేను మీకు చెప్తున్నా. ఎనిమిది నుంచి పన్నెండు లక్షలు అప్పు చేశారు. వాళ్ళకి ఈవేళ అప్పు వడ్డీలు పెరుగుతున్నాయి. ఆ ఇంటిలో ఉండటానికి రెండో వాడు ఉండటానికి లేదు, అంత చిన్నది ఒక సెంటు. అది తీసుకెళ్ళి కాలువల్లో తీసుకున్నారు.
ఆ పొలం ఎక్కడ కొన్నారు అంటే కాలువ ఆవలో, రాజమండ్రి మీ అందరికీ తెలుసు, ఆవలో కొన్నారు ఈయన. ఆవ ఎంత కొన్నాడో తెలియదు. ఒక చిన్న రైతు దగ్గరికి వెళ్ళి, నాకు తెలుసు, వాడపల్లిలో ఒక రైతుకి పాతిక లక్షలు చేసే పొలాన్ని కోటి రూపాయలకు కొన్నారు. మీరు తణుకులో హెడ్లైన్స్ చూసుంటారు. ఆ ఘనత మన అక్కడ ఎమ్మెల్యే గారు చేసిన, మినిస్టర్ గారు చేసినటువంటి ఘనత హెడ్లైన్స్లో కనపడినాయి. ఇవన్నీ కూడా ఆ ల్యాండ్స్ లక్ష యాభై లక్షలు ఉన్న, పాతిక లక్షలు ఉన్న పొలాల్ని కోటి రూపాయలకు కొని రైతుకు కోటి రూపాయలు ఇచ్చారు. ఆ రైతు చాలా సంతోషించాడు, నాకు కోటి రూపాయలు వచ్చింది కదా అని. కానీ ఆ కోటిని తీసుకెళ్ళి వాళ్ళు నాలుగు కోట్లు కమ్ముకున్నారు. ప్రతి ఎమ్మెల్యే చేసిన పని అది. ప్రతి చోటన ఎక్కడైనా స్థలం ఇచ్చాడంటే ఆ ఎమ్మెల్యేకి ఎకరానికి నాలుగు కోట్లు వచ్చింది. అయ్యే డబ్బులు ఈవేళ మరి తిరిగి మన మీదకి యుద్ధానికి వస్తున్నాయి. మీరు అందరూ జ్ఞాపకం చేసుకోండి. ఇలాంటివి మన ఓటర్లకి తెలియాలి. వాళ్ళు ఎంతసేపు ఏంటంటే నాకు పదిహేను వేలు ఇచ్చారు, పదివేలు ఇచ్చారు, మీరు వెళ్ళండి, ఈవేళ మీరు పల్లెటూరులో తిరగండి, వాళ్ళు అంటారు మీరు ఏం చేసుకుంటే ఏంటికి బాబు మాకు పదివేలు ఇస్తున్నారు అంటారు. కానీ ఈ రకంగా చెప్పేవాళ్ళు ఉండాలి మనకి. ఓట్లు ఉన్నాయని చెబుతాం, ఓట్లు వేస్తాం ఒకటి, తర్వాత ఈ ప్రోగ్రామ్స్కి ఇలా జరుగుతుంది అని చెప్పగలిగే పరిస్థితి మనకి రావాలి. ఎందుకంటే వాళ్ళందరూ ఇల్లిటరేట్స్, చాలామంది మాకు వచ్చేస్తుంది ఇంట్లో అనుకుంటున్నారు. అంచేత మనం ఎలక్షనీరింగ్ చేయాలంటే ఇలాంటి సబ్జెక్ట్స్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు చేసినటువంటి డేటా నేను అప్పటికే కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను కూడా పల్లెటూరులో కూడా తిరిగి తిరిగి కనుక్కుంటున్నాను. ఇలాంటి డేటా ఒకటి వెళ్తాం, తర్వాత మీరు అందరూ కూడా ఊర్లు వెళ్తున్నారు కాబట్టి ఇది కిందకి పెనిట్రేట్ చేయాలి. ఆ గవర్నమెంట్ చేసినటువంటి ప్రతి ఒక్క పాయింట్ కూడా పెనిట్రేట్ చేయాలి. ఆ ఓటర్కి ఎందుకు ఇస్తున్నారు మీకు ఈ పదిహేను వేలు, మీకు ఏంటి లాభం, మీ నష్టం ఏంటి అని చెప్పాలి. ఆ చెప్పని రోజున వాళ్ళు కూడా ఆలోచన శక్తి పెరుగుతుంది. మన పరిస్థితి కూడా మనకి మనం చేసినటువంటి ఫలితాలు కనపడతాయి. అంచేత ఈ ప్రోగ్రాం కూడా అదే కాబట్టి ఇవి కూడా యాడ్ చేయండి మీ ప్రోగ్రాంలో, అది మనకి బెనిఫిట్ అవుతుంది. రాజకీయం కింద మేమంతా రాజకీయాలు మాట్లాడేసి స్టేజ్లు ఎక్కి పాలకొట్టేస్తాం, కానీ పాయింట్కి వెళ్ళాలి అంటే మాత్రం ఇవి మాత్రం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. అంచేత ఇప్పటికే చాలా టైం అయింది. నేను కూడా సాధారణంగా నాలుగింటికి అన్నారు, నాలుగింటికి రెడీ అయిపోయాను. తర్వాత ఫోన్ చేసి ఐదు అన్నారు, తర్వాత ఐదింటికి రెడీ అయ్యాను, మళ్ళీ ఫోన్ చేసి ఆరు అన్నారు, సరే ఆరింటికి రెడీ అయ్యాను, మధ్యలో వచ్చాక బయలుదేరారా అన్నారు. నేను అంచేత టైంకి వచ్చేసాను. కానీ కానీ ఎప్పుడైనా ఇక్కడ అందరూ కష్టపడుతున్నారు కాబట్టి దానికి ఏం ఇబ్బంది లేదు. కానీ మీరందరూ కూడా ఈవేళ ఎంత టైం అయినా మీరు ఇక్కడ ఉండి మా అందరికీ సహాయం చేస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఎంపీ గారు తరఫున వారి అమ్మాయి వచ్చారు. వీరందరూ కూడా మీ అందరు మూడు నియోజకవర్గాలు కూడా ఉంటారు కాబట్టి అందరికీ సహాయం చేయవలసి చెప్పి ఓట్లు వారిద్దరికీ వేయించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.